గత కొద్ది రోజులు బట్టి ప్రపంచంలో రకరకాల విషయాలు జరుగుతున్నాయి. మన జీవితం తలకిందులైపోయిందా? మనం కట్టుకున్న కలల కోటలు కూలిపోయాయా? జీవితంలో నేను ఓడిపోయానా? నేను మాత్రమే కాదు, నన్ను నమ్ముకున్న నా కుటుంబాన్ని కూడా ఓటమి పాలు చేశానా అని బాధపడుతున్న వాళ్ళందరికీ శాస్త్రి గారి ఈ పాట అలాగే భావం గురించి ఈరోజు నాకు చెప్పాలనిపిస్తుంది. ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి, ఎప్పుడూ వదులుకోవద్దురా ఓరిమి, విశ్రమించవద్దు ఏ క్షణం, విస్మరించవద్దు నిర్ణయం, అప్పుడే నీ జయం నిశ్చయం రా. ఎప్పుడైతే నువ్వు ఓడిపోయానని ఒప్పుకోకుండా ఓపికన్నంతసేపు ఆపకుండా కష్టపడతావో, నీ పని నువ్వెక్కడున్నా ఎలా ఉన్నా సరే చేసి నీ బలం చూపించగలను అన్న నమ్మకంతో ఉంటావో, అంతకాలం నిన్నెవ్వడో ఆపలేడు, నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు అని నిన్ను వెన్ను తట్టి చెప్తున్నారనమాట ఇక్కడ. నొప్పి లేని నిమిషమేది జననమైన మరణమైన జీవితాన అడుగు అడుగునా, నీరసించి నిలిచిపోతే నిమిషమైన నీది కాదు బ్రతుకు అంటే నిత్య ఘర్షణ. నువ్వు పుట్టినప్పటి నుంచి పోయే వరకు ఎన్నో ఇబ్బందులు అనుభవిస్తూనే ఉన్నావు, ఉంటావు కూడా. ఇక నా వల్ల కాదు అంటే నీకోసం అయ్యో పాపం అని ఒక్క నిమిషం కూడా అయిపోదు కదా. అసలు బ్రతుకంటేనే ప్రతిరోజు కావాల్సిన దానికోసం కష్టపడటం, దక్కకపోతే పోరాటం, అవునా? అయినా దేహముంది, ప్రాణముంది, నెత్తురుంది, సత్తు ఉంది, ఇంతకన్నా సైన్యముండునా? ఆశ నీకు అస్త్రమౌను, శ్వాస నీకు శస్త్రమౌను, ఆశయమ్ము సారథౌనురా. నీకేం తక్కువ? శరీరం ఇచ్చాడు భగవంతుడు, దానిలో ప్రాణం ఉంది, ఒంట్లో ఏదైనా చేయగలిగే శక్తి ఉంది, ఇవి సరిపోవా నీకు? నీ చుట్టూ నువ్వు ఎన్ని కట్టుకున్నా అవన్నీ నీ కంఫర్ట్స్, అవి ఎప్పటికైనా కూలిపోవచ్చు. కానీ భగవంతుడు ఇచ్చినవి నీకు అవసరమైన రిసోర్సెస్, అవి ఉన్నంతసేపు నిన్నెవ్వరూ ఆపలేరు. అనుకున్నది జరుగుతుంది అనే నమ్మకం నీ మనసులో మంత్రంగా, ఊపిరే నీ ఆయుధంగా మారుతుంది. సాధించాలన్న నీ ఆశయమే నిన్ను నడిపిస్తుంది అని చెప్తున్నారు. నిరంతరం ప్రయత్నమున్నదా, నిరాశకే నిరాశ పుట్టదా, ఆయువంటూ ఉన్న వరకు చావు కూడా నెగ్గలేక శవము పైన గెలుపు చాటురా. ఆపకుండా ప్రయత్నిస్తుంటే అబ్బా సరేలే అని నిరాశ కూడా నిన్ను విడిచి వెళ్ళిపోతుంది. చివరికి నువ్వు చనిపోయావంటే తప్ప నీ మీద మృత్యువు కూడా గెలవలేదు. అందుచేత నువ్వెప్పుడు ఓడిపోయానని ఒప్పుకోకు అని చెప్తున్నారు. ఈ పాట విన్నప్పుడు నాకు నేను చెప్పుకునే భాష్యం ఏంటంటే, జీవితం ఎన్నో మలుపులు తిరుగుతుంటుంది, అందులో ఇది కూడా ఒకటి అనుకోవాలి. కష్టాలు వస్తూనే ఉంటాయి, కానీ గెలుపు కోసం దిగులు పడి ప్రయత్నించడం మానేస్తే ఇబ్బందుల మీదకి నొప్పి మీదకి నీ దృష్టి వెళ్ళి నువ్వు ఎక్కువ ఆలోచించి భయపడిపోతావు, కుమిలిపోతావు. అందుకే దయచేసి దృష్టి మీ పనుల మీద, ప్రయత్నం మీద పెట్టండి తప్ప నిరాశపరిచే ఊహల మీద మాత్రం కాదు అని మనవి చేసుకుంటూ సెలవు తీసుకున్నాను. మీ పుబాకా ఫ్రమ్ Vendithera Vaakitlo.